హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం ప్రకటించిన విధంగా సూపర్ సిక్స్ హామీల్లో కీలకమైనటువంటి అన్నదాత ఆ సుఖీభవ పథకాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈరోజు అమలు చేయ విడుదలైతే చేయటం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి ఇన్స్టాల్మెంట్లో భాగంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతుల ఖాతాలలో ప్రతి రైతుకు ఐదు వేల రూపాయల చొప్పున రెండు వేల మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు జమ చేయటం జరిగింది. కేంద్రం ఇచ్చేటువంటి రెండు వేల రూపాయలు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సంవత్సరానికి మూడు విడతలుగా డబ్బులైతే జమ చేసే విషయం మనందరికీ తెలిసిందే. దీంట్లో భాగంగా ఇరవైవ విడతలో కలిపి ఒక్కొక్క రైతుకు ఈరోజు మొత్తం ఏడు వేల రూపాయల చొప్పున డబ్బులైతే విడుదల చేయటం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో దర్శి మండలం వీరాయిపాలెంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. రైతులకు చేతికి డబ్బు చేర్చడమే కాకుండా సాగునీటి ఎద్దడి, ఎరువుల కొరత ఏర్పడకుండా చూసే బాధ్యతను అధికారులపై పెట్టారు. ముఖ్యమంత్రి ఈరోజు జరిగిన ఈ యొక్క బహిరంగ మీటింగ్లో ఆ కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించడం జరిగింది. రైతులకి చేయటం భారం కాదు, బాధ్యత అని ముఖ్యమంత్రి పేర్కొనటం జరిగింది. అన్నదాతలకు సహాయం చేసేటప్పుడు వ్యవస్థ మొత్తం సమర్థవంతంగా పనిచేయాలని, వారి ఖాతాలకు అన్నీ కూడా యాక్టివ్గా ఉండే విధంగా బ్యాంక్ మిత్ర ద్వారా కూడా రైతులకి సెల్ ఫోన్లకు ముందుగానే కూడా సమాచారం అయితే పంపించడం జరిగింది. ఎవరికైనా డబ్బులు జమ కాలేదంటే కనుక వారు ఒక టాల్ ఫ్రీ నెంబర్ ఇవ్వటం జరిగిందండి, one double five two five one. ఎందుకనగా ఈరోజు ఉదయం ఈరోజు తెల్లవారి ఒంటి గంట వరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఓ ఈరోజు ఒంటి గంట వరకు కూడా దాని నూట డెబ్బై నియోజకవర్గాల్లో అయితే అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గ్రామ సచివాలయాల నుండి మండల నియోజకవర్గ కేంద్రాల వరకు ఈ కార్యక్రమం జరిగింది. ప్రజలకు చేసిన మేలును ప్రజలకు చెప్పండి, ప్రభుత్వ పాలసీలను అధికారులకు సమర్థవంతంగా అమలు చేయాలని, ప్రజల విశ్వాసాన్ని మరి చొరగొడుతున్నటువంటి ప్రభుత్వం అని ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఒక్కో రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున ఈ పథకంలో మొదటి విడతగా ఏడు వేల రూపాయలు అయితే డబ్బులు అయితే జమ చేయటం జరిగింది. ఇంకా పద్నాలుగు వేల రూపాయలు అయితే డబ్బులు జమ కావాల్సి ఉందని మరొకసారి కూడా మరొక విడతలో డబ్బులు జమ చేస్తామని ముఖ్యమంత్రి ఇప్పటికే చేయటం జరిగింది. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈనాడు ఈరోజు పది గంటలకి వారణాసిలో జరిగిన ఈ యొక్క బహిరంగ మీటింగ్లో ఎనిమిది వందల ముప్పై కోట్ల పైగా దరిదాపుగా ఇరవై కోట్ల మంది పైగా ప్రజలకు అందరికీ కూడా వారికి కూడా డబ్బులు జమ చేయటం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, భారత ప్రభుత్వం కావచ్చు, పిఎం కిసాన్ని ఇరవై ఒక విడత నిధులు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పిఎం కిసాన్ నిధి ఐదు వేల రూపాయలు రైతుల ఖాతాలకు అందరికీ కూడా జమ చేయటం జరిగింది. ఫ్రెండ్స్, చాలామంది మా ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పక్కన ఉన్న కనుక గంట బిల్లు కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంటుంది. అలాగే మా యొక్క వీడియోలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీ లోన్స్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీ లోన్స్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటి ప్రతి ఒక్క అధికారిక సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు అప్డేట్ రూపంలో వస్తుంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే రైతులకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. చాలామందికి కొన్ని బ్యాంకులు ఈరోజే చాలామందికి మెసేజ్ అయితే రావటం జరిగిందండి. చాలామంది ఖాతాలకైతే డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. కొద్దిమందికి స్టేట్ బ్యాంక్ లేదా ఇండియన్ బ్యాంకు లేదా ఐసిఐసిఐ బ్యాంక్ ఇలాంటి పెద్ద బ్యాంకులకంతా ఈరోజు సాయంకాలం లోపలే కూడా డబ్బులు జమ అవుతున్నాయండి కొద్దిమందికి. అలాగే ఇంకా మిగిలిన బ్యాంకులు కూడా ఇవాళ సాయంకాలం కానీ లేదా రేపు సాయంకాలం లోపల రైతులకందరికీ కూడా డబ్బులు జమ అవుతాయని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ప్రకటించడం జరిగింది. ఏదేమైనా ఫ్రెండ్స్, మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకందరికీ భారీ గుడ్ న్యూస్ చెప్పారు. రైతులందరినీ పెట్టుబడి నిధి కింద ఇవ్వటం జరిగింది. ఏదేమైనా friends, thanks you for watching my channel. Thank you friends.